కేశినేని నానికి ధైర్యం చాలక తన కూతురు శ్వేతతో ఆరోపణలు చేపిస్తున్నారంటూ మండిపడ్డారు మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న. ఆడబిడ్డ అనే మమకారంతో ఇప్పటి వరకు ఏమీ అనకుండా వదిలేశామని, మున్ముందు రోజుల్లో నోరు అదుపులో పెట్టుకోకుంటే తగిన రీతిలో బుద్ధి చెప్తామని ఆయన అన్నారు. టీడీపీ జనసేన పార్టీ బలపరిచిన బీజేపీ అభ్యర్థిపై ప్రతిపక్షాల ఆరోపణలను కూటమి నాయకులు తిప్పికొట్టాల్సిన అవసరం ఉందన్నారు. పశ్చిమ నియోజకవర్గం కూటమి అభ్యర్థిని విమర్శిస్తే తమను విమర్శించినట్లే అనుకుని బలంగా ఎదుర్కోవాలని బుద్ధా వెంకన్న తెలిపారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ కార్యాలయంలో కూటమి నాయకుల ఆత్మీయ సమావేశంలో బుద్ధా వెంకన్న, బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి, జనసేన నాయకులు పాల్గొన్నారు.
చాలా పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని అభివృద్ధి మీద ఏ మాట్లాడాడు శ్రీరామ్ గారు, మరి అలా మాట్లాడలేను కానీ రెండే రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఒకటి, కేశినేని చిన్ని పార్లమెంట్ మెంబర్ గత రెండు సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలతో మొదలుపెట్టాడు. ప్రజల్లో
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఎవరా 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 అనుకుంటే ఆఖరికి రకరకాల పేర్లు వచ్చిన తర్వాత ఒకరోజు సడన్గా సుజనా చౌదరి గారి పేరు రావడం జరిగింది.
సుజనా చౌదరి గారు మితభాష అన్నారు. నిజమే, నేను మితభాషనే. నేను మాటలు చెప్పేవాడిని కాదు, చేతలు చేసేవాడిని. నేను చెప్పింది ప్రతిదీ చేసి చూపి. ఒకళ్ళు సౌమ్యుడు అన్నారు. సౌమ్యంగానే ఓపిక పట్టి చూసి చూసి ఒకవేళ వేటు వేయాల్సి వస్తే చెయ్యి ఎత్తితే ఎక్కడ పడాలో అక్కడ కరెక్ట్గా పడుద్ది. అంతవరకు వదలలేను ఎట్టి పరిస్థితుల్లో. ఇంతవరకు నేను అజాత శత్రువుని, అందులో అనుమానం లేదు. కానీ ఒకవేళ ఎవరైనా ఒక మనిషి పదే పదే అదే తప్పు చేసి నా మీదకి వస్తూ ఉంటే మాత్రం ఊరుకునే విషయం లేదు. అది బాగా ఎక్స్పీరియన్స్ ఉంటా.
ఇవాళ మనం అందరం కూర్చుని రేపు రాబోయే ఎలక్షన్స్ లో ఏ విధంగా మన మూడు పార్టీలు ముందుకెళ్లాలనే విషయం మీద కూర్చున్నాం. ఒక్కటి గుర్తుంచుకోండి, ఇవాళ సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీ ఎంతో స్ట్రాంగ్ గా ఉందో జనసేన కూడా అదే విధంగా ఉంది, భారతీయ జనతా పార్టీ కూడా తప్పకుండా చాలా డివిజన్లు అందరూ అదే విధంగా ఉంది. అందరం మనం కలిసికట్టుగా పనిచేయాలి. ఇరవై ఎనిమిది రోజులే సమయం ఉంది. ఈ ఇరవై ఎనిమిది రోజుల్లో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా.